అయితే మూలకేడ కూర్చుంటే ఇంత మొక్క బొక్కెత్తాడు ముఖం చూసి. మనోళ్ళు చెప్పారు, చాలా మంది వస్తారు ఎన్నికలు రాగానే ఓ శుష్క వాగ్దానాలు వస్తా అంటే ఇక కొంతమంది చెప్పారుగా మనోళ్ళు, అవతల బార్ల వాన పడితే ఇవతల శక్తిని పట్టుకొని తిరుగుతా అంటారు మనోళ్ళు. ఇంటికో ఉద్యోగం ఓ పళ్ళకు కొడితే ఇంటికో ఉద్యోగం అనగానే సప్పట్లు కొట్టి ఈలలు కొట్టినాం ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు, తెలంగాణ భవన్ వరకు. ఆ ఇంటికో ఉద్యోగం పీకుతాడని తర్వాత తెలిసింది, ఉన్న ఉద్యోగాలన్నీ పీకే కార్యక్రమం. ట్యాంకులు ఒకరు కడితే ఇంకొకరు కట్టినట్టుగా ఇవన్నీ కూడా అమాయక ప్రజలను చేసి అమాయక భాషలను చేసి మోసం చేసేటువంటి దౌర్భాగ్యం అనేటువంటి రాజకీయం ఇది. ఎందుకంటే మానుకోటకు ఒక గొప్ప చరిత్ర ఉంది, గొప్ప తెలంగాణ సాయుధ పోరాటానికి కేంద్రంగా మానుకోట ఆ రోజు స్ఫూర్తినిచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. ఆ స్ఫూర్తితోటే మాలాంటి వాళ్ళం, చదువుకున్న వాళ్ళం కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. ఇక్కడ యావత్ ప్రజానీకాన్ని కదిలించినాం. లాఠీలకు తూటాలకు కూడా వెనకడుగు వేయలే, రాజకీయ కుట్రలకు కుతంత్రాలకు కూడా తావేయలే. నిక్కచ్చిగా నిజాయితీగా తెలంగాణ వ్యతిరేకులను నిలదీసినాం, నిగ్గదీసినాం, గల్లబట్టినాం, అడ్డుపడ్డాం. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇక్కడ తన్నులు తిన్నాం. ఢిల్లీలో ప్లాస్టిక్ కర్రల చేత పోలీసు లాఠీలు కూడా మా ఈపుల మోత మోగినాయి. అయినా మేము వెనుక ఓ 200 సార్లు మేము అరెస్ట్ కావచ్చు పోలీస్ స్టేషన్లల్లో, జైలుకు పోవచ్చు, కేసులు బనాయించవచ్చు. నాలాంటి వాళ్ళం ఉద్యోగం వదులుకొని కూడా తెలంగాణ ఉద్యమంలో నాయకత్వం వహించి ఈ ప్రాంతంలో పనిచేసినాం. కానీ చెప్పుకోలే. దేనికోసం అంటే ఈ తెలంగాణ రావాలి, తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడాలి, ఉద్యోగాలు కావాలి, నీళ్లు కావాలి, నిధులు కావాలి. దరిదాపుగా సమకాలీనకు మాకు వయసు రీత్యా ఏ వేదికల మీదైనా కూడా, ఏ ఉద్యమంలోనైనా కూడా, ఏ సమావేశంలోనైనా కూడా, ఏ ప్రజల పక్షాన నిలబడి నిక్కచ్చిగా ప్రశ్నించే గొంతు సూర్నపు సోమన్నది గారు. ఆయనకు వేయకపోతే ఇంకెవరికి ఓటేస్తారో మరి నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే రెండు రకాల రాజకీయ నాయకులు ఉంటారు. ఒకరు రాజకీయ అధికారాన్ని అనుభవించి, హాయిగా సుఖంగా నిద్రపోయేవాడు.
మరొకరు ఈ రాజకీయ అధికారం ద్వారా పేద ప్రజల పక్షాన నిలబడి పోరాడేటువంటి వాళ్ళు, ఆ పోరాటానికి సంబంధించినటువంటి వ్యక్తి మన సూర్నపు సోమన్న. ఇవాళ మేము పార్టీల గురించి మేము చెప్పడల్లా ఇవాళ, ఎందుకంటే అనేక ఉద్యమాలలో మేము పనిచేస్తా ఉన్నాం ఇక్కడ. ఇవాళ ఈ దేశంలో దళితుల మీద దాడులు జరిగిపోతా ఉన్నాయి. ఈ దేశంలో రోజు పేపర్లు గిట్టుబాటు ధరలు లేకుండా అర్థాకలతోటి ఈ దేశంలో కోటాను కోట్ల మంది పేదరికంలో మగ్గుతున్నటువంటి సమాజంలో ఒక్క గొంతు ప్రశ్నించే గొంతు లేకపోతే ఈ ప్రజలు ఏ దిక్కుండాలి? అంబేద్కర్ చెప్పాడు, మహనీయుడు, ఈ దేశంలో మాలాంటి వాళ్లకు, ఈ వేదికల మీద కూర్చున్నటువంటి వాళ్లకు ఇంతో అంతో బుద్ధి, జ్ఞానం, చైతన్యం, స్ఫూర్తి వచ్చింది అంటే పెద్దలు గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దయవల్లనే. ఆయన రిజర్వేషన్లు భిక్ష కోసం ఇయ్యలే. ఈ దేశంలో మనం ఎంతమంది ఉన్నాం, ఈ దేశంలో మెజారిటీ ప్రజలు ఎవరు, ఈ దేశంలో అణగారినటువంటి వర్గాలు ఎవరు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, వీళ్ళ చేతిలో అధికారం ఉండాలని కోరుకున్నారు. ఆ రోజు తన్లాడిండు, 70 ఏళ్ల క్రితం తన్లాడిండు. దేశానికి స్వతంత్రం వస్తుంది కానీ ఈ వచ్చే స్వతంత్ర ఫలాలు మా వాళ్ళు కనీసానికి ఆ ఫలాలు ఇస్తారా, ఇంత బువ్వ పెడతారా, ఇంత మెతుకులు ఇస్తారా అని ఆవేశపడ్డాడు, ఆందోళన పడ్డాడు, నిద్ర లేని రాత్రులంతా కూడా కలవరపడ్డాడు, వీళ్ళని ఎవరు ఆదుకోవాలి అని. అందుకే ఆయన పోతూ పోతూ ఈ దేశ ప్రజానీకానికి ఒక స్వేచ్ఛ అనే హక్కునిచ్చాడు, ఒక ప్రశ్నించే స్ఫూర్తినిచ్చాడు, ఒక ప్రశ్నించే చైతన్యం ఇచ్చాడు. ఆ ప్రశ్నించే చైతన్యమే, ఆ స్ఫూర్తి ఇవాళ మన సూర్నపు సోమన్న అయ్యాలి. అందుకే నేను ఒక్కటే కోరుతా ఉన్నా, ఉపన్యాసాలంటే మేము చాలా వేదికల మీద చాలా సందర్భాలలో చాలా అంశాల గురించి మాట్లాడాం. పోరాటాలంటే నాడు తెలంగాణ నుంచి జిల్లా పోరాటం వరకు, జిల్లా పోరాటం నుంచి మానుకోటలో అనేక సామాజిక దళిత బహుజనుల ఉద్యమాల వరకు కూడా వేదికల మీద మాట్లాడుతూనే ఉన్నాం, మాట్లాడుతూ పోతూనే ఉన్నాం, మాటలు వింటూనే ఉన్నారు. కానీ వ్యవస్థలో కుళ్ళిపోతున్నటువంటి వ్యవస్థ, ఎన్నికలు చూస్తే జుగుప్సాకరంగా ఉన్నాయి. ప్రజలు కూడా చేతనులుగా ఉండబడినటువంటి వాళ్ళు ఆ వాడలో డబ్బులు ఇచ్చిర్రు, ఈ వాడలో మాకు డబ్బు ఇవ్వలేదని చెప్పేసి దారుణా చేస్తున్నటువంటి ప్రజలు కనపడతా ఉన్నారు. విచిత్రం అనిపిస్తా ఉన్నది. ఆ గ్రామంలో సూర్నపు సోమన్నను పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఆయనను వ్యక్తిగా, ఎందుకంటే సౌమ్యుడు, సహనశీలి, నిజాయితీ, నిక్కచ్చిగా ప్రశ్నించేటువంటి గుణం, తత్వం. ఎందుకంటే రాజకీయాలలో చాలా మంది లోపలికి ఒకటి ఉంటారు, బయటకు ఒకటి ఉంటారు.
మీరు అట్లుండొద్దు. బయటకు అన్నామంటే ఓటేస్తామంటే ఖచ్చితంగా ఓటు వేయవలసిందే, ఏమంటే ఏమేమని చెప్పవలసిందే. అందుకే ఇవాళ ఇటువంటి సౌమ్యుని ఖచ్చితంగా మనం పార్టీలకు అతీతంగా సోమన్నకు ఓటేసి మీరు అందరు గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు.
ఏ సమస్య ఉన్నా ఏ మీటింగ్ ఉన్నా అన్న గట్టి నోరెత్తితే అవతల అధికారులు భయపడేటోళ్ళు, మిగతా వాళ్ళు కూడా భయపడేటోళ్ళు. ఖచ్చితంగా మనకు వార్డుకు రావాల్సిన సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు, ఏది రావాలన్నా సోమన్న గొంతు విప్పితేనే మన వార్డుకు నడుచుకుంటూ వచ్చేటువంటి సందర్భాలు మనం గతంలో చూసినాం. మేము ఉద్యమకారులు కాబట్టి కాళోజీ నారాయణరావు గారు పెద్ద కవి, ఆయన ఒకటే మాట అంటాడు, అభ్యర్థి ఏ పార్టోడు కాదు, ఏ పార్టోడు ఎంతటోడో, ఏ పార్టోడు కాదు, ఏ పార్టోడో చూసి ఓటేయండి, ఏం గెలిస్తే ఎలగబెడతాను కాదు, ఇంతకుముందు ఏం చేసిండో చూసి గెలిపియండి అని చెప్పి కాళోజీ నారాయణరావు గారు చెప్పిండు. దానికి పూర్తిగా సూర్యప్రసాద్ గారికి పూర్తిగా వర్తిస్తుంది. ఎందుకంటే ఆయన అన్ని రకాల అభివృద్ధులు, మనం చచ్చిపోతే చివరి మజిలీ గౌరవంగా జరగాలి, ఎవరైనా చనిపోతే ఆ చివరి మజిలీ ఆ గౌరవంగా జరిగే శ్మశాన వాటిక కూడా అన్యాక్రాంతం కాకుండా కంపౌండ్ వాళ్ళు కట్టి ఆ భూమిని కాపాడేటువంటి వ్యక్తి సూర్యప్రసాద్ గారు. అది వాస్తవంగా మన దగ్గర ఉన్న రోడ్లు ఈరోజు ఎందుకు కీలక పాత్ర ఉంటుంది అంటే ఒక వైస్ చైర్మన్ ఉండొచ్చు, లేదా వార్డు సభ్యుడిగా ఉండొచ్చు, ఒక ప్రజాప్రతినిధిగా మన డబ్బులు మన ఇంటి పనులు కట్టి మనం ఈరోజు మైపాలకు ఇస్తున్న ప్రతి రూపాయి మన జనాలకు ఉపయోగపడే విధంగా అన్న ఆ మున్సిపాలిటీ కొట్లాడతాడు. కాబట్టి మీ వచ్చిన ఉద్దేశం కూడా అదే, మీ అందరి చేతులెత్తి మొక్కేది ఒకటే, ఇట్లాంటి వ్యక్తులు మనకు మున్సిపాలిటీలో ఉండాలి. తాత్కాలిక అవకాశాల కోసం ఏదో వచ్చిపోయే 5 సంవత్సరాల కోసం వచ్చిపోయే జాతర యొక్క మనుషులు వచ్చిపోయేటోళ్ళ గురించి మీరు దయచేసి ఆలోచించకండి. ప్రతి ఇంట్లో మీ పెద్ద కొడుకు లెక్క, మీ అన్న లెక్క, మీ తండ్రి లెక్క ఏ అర్ధరాత్రి అపరాత్రి ఉంటే కూడా మీకే కాదు ఎవరికైనా కూడా మానుకోట్ల. ప్రత్యేకించి 29 వార్డులో ఎక్కడ ఆపద ఉంటే అక్కడ సూర్యప్రసాద్ గారు ఉంటారు. కాబట్టి దయచేసి ఈ 3 రోజులు మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎల్లుండితో ప్రచారం అయిపోతుంది, 2 రోజులు పైసలు ముచ్చట్లు వస్తూ ఉంటాయి. ఎవరి పైసలు తీసుకోండి, ఎవరేమైతే తీసుకోండి, మన పైసలు ఇబ్బంది ఏం లేదు. కానీ ఓటు మొత్తం ఎవరికి వేయాలి? శుద్ధ.
నిర్మాణం కావాలని చెప్పారు. ఒకటే చెప్తున్నా, మీరు జాగ కొనండి. ఒక్క సంవత్సరం లోపల మీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి 20 లక్షల రూపాయలు పట్టుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి నేను చెప్తున్నాను. నేను అది నాకు మాత్రమే సాధ్యమైంది, ఇంకెవరికి కూడా సాధ్యం కాదు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ సిపిఎం పొత్తు పెట్టుకుంది.
పొత్తు పెట్టుకుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఎంపీ గారి నుంచి, ఎంపీ గారి నిధుల నుంచి కానీ, ఎమ్మెల్యే నిధుల నుంచి కానీ, రాజ్యసభ సభ్యుల నిధుల నుంచి కానీ తీసుకొచ్చి ఖచ్చితంగా మందుల బజారు కమ్యూనిటీ, మందుల బజారు శ్మశాన వాటికం చేసినాం, మందుల బజారుకు రోడ్డు సమస్యలు చేసినాం. మానుకోట మొత్తం ఒక రోజు తప్పించి ఒక రోజు నీళ్ళు వస్తే మందుల బజారుకు రోజు నీళ్ళు వస్తున్నాయి, వచ్చినట్టు చేసినాం. ఇవాళ రేపు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా 20 లక్షల రూపాయలు తెస్తారని చెప్పేసి అని తెచ్చి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపిస్తారని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నా. ఇలా అదే కాదు, రేపు సాయంత్రం ఈ టైంకు 5 గంటలకు టైం ఏదైందా, 5 గంటల బైపాస్ మూల నుంచి భారీ ర్యాలీ ఉంటుంది. రేపు అందరూ కూడా ఆ ర్యాలీలో భాగస్వాములు కావాలని గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు. కాబట్టి ఆ యొక్క ర్యాలీకి మీరందరూ కూడా రావాల్సిందిగా మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నా. 5 గంటలకు అందరు కూడా నర్సంపేట మన జింకల పార్క్ కాడికి నర్సంపేట బైపాస్ మూలకు మీరందరూ చేరుకోవాల్సిందిగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మీరందరూ కూడా ఇప్పటిదాకా ప్రేమతో నాకు గెలిపించారు. ఇప్పుడు కూడా భారీ మెజారిటీని నేను గెలుస్తా, గెలవను అనే దాంట్లో ఎక్కలాంటిది ఏం లేదు, నేను గెలుస్తా. కానీ ఒక నా 500-600 మెజారిటీతో గెలిపించి నన్ను మున్సిపాలిటీకి పంపండి. 100% అభివృద్ధిని చూపించి నేను ఖచ్చితంగా మీ యొక్క బిడ్డగా, ఈ గుమ్మనూరు బిడ్డగా మీ అందరి యొక్క మరణాలు పొందుతానని చెప్పేసి ఒకసారి నన్ను మీ అందరూ భారీ మెజారిటీతో మీ యొక్క ఓట్లతోటి నన్ను ఆశీర్వదించి మున్సిపాలిటీకి పంపాల్సిందిగా కోరుతూ, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే, సుత్తి కొడవలి నక్షత్రం.